BRS పై మండిపడ్డారు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. బీఆర్ఎస్ హయాంలో వారి కుటుంబ సభ్యుల ఫోన్లు ట్యాప్ చేశారన్నారు. అలాంటి వాళ్ళు మాకు నీతులు చెబుతున్నారన్నారు ఆది శ్రీనివాస్. వాళ్ళ కంటిన బురద మా కంటించే ప్రయత్నం చేస్తున్నారన్నారు. మేము ఎప్పటికీ ఫోన్ ట్యాపింగ్ కి పాల్పడబోం, ట్యాపింగ్ చేయాల్సిన అవసరం మాకు లేదంటున్నారు ఆది శ్రీనివాస్. ఎవరైనా నేరుగా ఎదుర్కొనే దమ్ము సి
హోటల్ మేనేజ్మెంట్లో గ్లోబల్ కెరియర్ ప్లాన్ చేస్తున్నారా? అంతర్జాతీయ చదువు, ఫారెన్ జాబ్ ఛాన్స్ కోసం India number one hotel school ఐఐహెచ్ఎంలో join అవ్వండి.
ఎవరినైనా ఎదుర్కొంటారు మా సీఎం అంటూ ఆయన ఘాటుగా వ్యాఖ్యానించారు.
సొంత కుటుంబంలో ఉన్నటువంటి వారినే మీరు ఈరోజు విడిచిపెట్టకుండా టెలిఫోన్ ట్యాపింగ్ చేసిన మీరా మాకు నీతులు చెప్పేది అంటున్నా, మీరా మీ మకిలి మాకు కనిపించేది అంటున్నా. ఈరోజు బురద మీకంటింది, ఆ బురదను మాకంటించే ప్రయత్నం చేస్తుండ్రు. మేము ఎన్నటికీ కూడా ట్యాపింగ్లో పోయేది లేదు. నిన్నటి రోజు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పిండు, ఆ టెలిఫోన్ ట్యాపింగ్ వల్ల దిగజారిపోయి కింద పడ్డటువంటి మీ నైజాన్ని కూడా చెప్పిన సందర్భాన్ని ఈ సందర్భంగా మీ మీ గుర్తు చేస్తూ, ఈరోజు మీ దొంగ బుద్ధులు మీ దొంగ బుద్ధులు మాకు అసలే లేవు, మాకు అసలే అక్కర్లేదన్న మాట ఈ సందర్భం చెప్తూ, మాకు అగత్యం పట్టలేదు, టెలిఫోన్ ట్యాపింగ్ చేయవలసినటువంటి అవసరం లేదన్న మాట కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇంతకుముందు నేను అన్నా మా ముఖ్యమంత్రి గారు దమ్మున్నోడు అని చెప్పని, ఎవరైనా ప్రత్యక్షంగా ఎదుర్కొంటాడని చెప్పని, ఈరోజు ఆ విధంగా రాజకీయం చేయాలి తప్ప దొంగచాటుగా ఈరోజు ఒకరి మాటలు విని దానికి అనుగుణంగా రాజకీయాలు చేసినటువంటి అవసరం మాకు లేదన్న మాట సందర్భంగా నేను తెలియజేస్తూ.